అందరికీ నమస్కారం అండి. Welcome to Sasi media. Pulivendula ZPTC by election అటు కడప జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అయితే పెను సంచలనం సృష్టిస్తుందండి. తెలుగుదేశం పార్టీ అలానే ycp మధ్య ఈ వార్ అనేది ఏ విధంగా ఉండబోతుంది? నిన్న సాయంత్రంతో ఆల్రెడీ అక్కడ క్యాంపెయిన్ కూడా ముగిసింది. మరొక 24 గంటలు అక్కడ ఎలక్షన్ జరగబోతుంది. ఈ టైట్ ఫైట్లో అసలు ఎవరు గెలవబోతున్నారు అనేది మనం ఒకసారి వీడియోలో చూద్దామండి. యాక్చువల్గా తెలుగుదేశం పార్టీ పులివెందుల ఎలక్షన్కి వచ్చేసరికి 95లో మాత్రమే ఒకసారి గెలిచిందండి. ఆ తర్వాత అసలు అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచినటువంటి దాఖలాలు లేవు. పులివెందుల అనేది వైఎస్ ఫ్యామిలీకి పెట్టని కోటగా తయారైంది. ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఆయన తాత రాజారెడ్డి వరకు అక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలే చేశారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పడం కూడా జరుగుతుంది. మరి అక్కడ ఎప్పుడూ కూడా ఎన్నిక నిర్వహించినటువంటి పరిస్థితి లేదు. ఎప్పుడూ కూడా ఏకగ్రీవం చేసుకోవడమే అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి 95 నుంచి 2025 అంటే దాదాపుగా 30 ఏళ్ల పాటు అక్కడ అసలు ఎలక్షనే జరగలేదంటే జడ్పీటీసీలకు సంబంధించి పులివెందుల్లో పరిస్థితి ఏ విధంగా ఉందో మీరు అందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి బై ఎలక్షన్కి సంబంధించి ycp తరఫున ఇప్పటి వరకు జడ్పీటీసీగా ఉన్నటువంటి వ్యక్తి చనిపోవడంతో ఆయన కుమారుడు పోటీలో ఉన్నాడు. అదేవిధంగా ఇటు పక్కన తెలుగుదేశం పార్టీ కూటమి తరపు నుంచి మన బీటెక్ రావు గారు ఎవరైతే ఉన్నారో పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఆయన యొక్క సతీమణి లతారెడ్డి గారు అయితే పోటీ చేస్తూ ఉన్నారండి. మరి మొత్తంగా చూసుకున్నట్లయితే 2019 ఎలక్షన్ టైంలో మరి వైఎస్ ఫ్యామిలీకి సంబంధించి వైఎస్ వివేక గారి హత్య తర్వాత ఆ కుటుంబంలో కొంతమేర చేరికలు వచ్చినాయన్న సంగతి మనందరికీ విదితమే. మరి ఒక పక్క సొంత చెల్లి షర్మిల గారు కానీ, మరో పక్క వివేక కుమార్తె సునీత గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వేరు పడిపోయి పక్కకు వచ్చినటువంటి సంగతి కూడా మనకు తెలుసు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు పులివెందుల్లో జడ్పీటీసీ బై ఎలక్షన్కి సంబంధించి దాదాపుగా ఓటుకి 5 నుంచి 10,000 రూపాయలు కూడా పంచుతున్నట్టు వార్తలు అయితే వస్తూ ఉన్నాయండి. సో మొత్తంగా చూసుకున్నట్లయితే పులివెందుల్లో 30 ఏళ్లుగా జడ్పీటీసీలకు సంబంధించిన ఎన్నిక జరగకుండా వైఎస్ ఫ్యామిలీ అక్కడ ఏ విధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ప్రభావితం చేసిందో ఒకసారి రాష్ట్ర ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అంటే ప్రజల్ని ఎంతగా భయభ్రాంతులకు గురి చేస్తారో 2019 నుంచి 24 మధ్యకాలంలో మనం చాలా చోట్ల చూసాం. ప్రధానంగా ఈ జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్స్ కావచ్చు, పంచాయతీ ఎలక్షన్స్ కావచ్చు, చాలా వాటిలో తెలుగుదేశం పార్టీ, జనసేన అనేవి అసలు పోటీ కూడా చేయలేదు. ఈ ఎన్నికలను బహిష్కరించడం కూడా జరిగింది ఆ మధ్యకాలంలో. ఎందుకంటే మనం ప్రధానంగా చూసుకోండి, మనకి మాచర్ల నియోజకవర్గంలో ఫ్యాక్షన్ రాజకీయాలు ఏ విధంగా పడగ విప్పి నాట్యం చేసే తురక కిషోర్ అనే వ్యక్తి గత ప్రభుత్వంలో ఎంత అరాచకం సృష్టించాడో మీకు తెలుసు. మరి అక్కడ ఎన్నికల పరిశీలన కోసం వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో బోండా ఉమ, బుద్ధ వెంకన్న లాంటి వాళ్ళ మీద బహిరంగంగానే హత్యా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు మనకి లాస్ట్ గవర్నమెంట్లో కనిపించినాయి. అటువంటిది మరి పులివెందులంటే జగన్మోహన్ రెడ్డి గారి తాత రాజారెడ్డి దగ్గర నుంచి ఒక ఫ్యాక్షన్ ప్రభావంతో, ఒక ఫ్యాక్షన్ మనస్తత్వంతో అసలు అక్కడ ఎన్నిక కూడా జరగకుండా ఏకగ్రీవం చేసుకున్నారంటే ఒకసారి అక్కడ పరిస్థితి ఎలా ఉందో చూడొచ్చు. అప్పట్లో 95లో మరి జడ్పీ చైర్మన్గా అక్కడ మన తులసిరెడ్డి గారు ఎన్నికవడంతో అక్కడ అప్పుడు మాత్రమే tdp ఒకసారి గెలిచిందండి. సో మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ ఎన్నికల కోసం తెలుగుదేశం పార్టీ తరఫున మరి కడప జిల్లాకు చెందినటువంటి నాయకులు, కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో ఆదినారాయణ రెడ్డి గారు, అలానే బీటెక్ రవి గారు, మరి పక్క జిల్లాల నుంచి బైరెడ్డి శబరి గారు, ఇటువంటి వాళ్ళందరూ కూడా అక్కడ ప్రచారం చేశారు. మరి వైసీపీ తరఫున వాళ్ళకి యాక్చువల్గా 151 సీట్లు గెలిచినటువంటి పార్టీ ఒక్కసారిగా అకస్మాత్తుగా 11 సీట్లు పడిపోవడంతో అసలు ఏం చేయాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో డైలమాలో ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ పార్టీ నుంచి పక్కకు వెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నటువంటి తరుణంలో మరి పులివెందుల్లో కూడా ఓడిపోతే అసలు మన పరిస్థితి ఇక రాష్ట్రంలో తలెత్తుకోలేము అన్నటువంటి ఈ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ అవినాష్ రెడ్డి గారిని ఆ జడ్పీటీసీ ఉప ఎన్నిక ఏదైతే ఉందో దానికి ఇన్ఛార్జిగా పెట్టడం జరిగింది. మరి వైఎస్ అవినాష్ రెడ్డి గారు ప్రధానంగా ఇప్పుడైతే వివేకానంద రెడ్డి గారి కేసు ఏదైతే ఉందో అందులో ప్రధానమైనటువంటి నిందితుడు అని చెప్పేసి వాని యొక్క సొంత అక్క సునీత గారి ఆరోపణలు చేస్తున్నటువంటి తరుణంలో మరి ఆయన అక్కడ పులివెందుల్లో ప్రతి ఇంటికి గడప గడపకి తిరిగి ఇక్కడ వైఎస్ ఫ్యామిలీని మనం గెలిపించాలి, మన పార్టీని నిలబెట్టుకోవాలని చెప్పేసి తిరుగుతున్నారు. మరి నిన్న సాయంత్రంతో అంటే ఆదివారం సాయంత్రంతో అక్కడ ఎలక్షన్ క్యాంపెయినింగ్ అయితే ముగిసింది. ముగిసే ముందు ఆ పార్టీకి చెందినటువంటి స్టార్ క్యాంపెయినర్ ఎవరైతే గోరంట్ల మాధవ్ గారు ఉన్నారో ఆయన కూడా అక్కడ ప్రచారంలో పాల్గొన్నారని చెప్తూ ఉన్నారు. మరి చూడొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో కడప జిల్లా, అనంతపూర్, చిత్తూరు, ఇటు కర్నూలు వీళ్ళకి సంబంధించి వైసీపీ పార్టీ నాయకులు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా వెళ్ళి జడ్పీ ఎన్నికల కోసం అక్కడ పనిచేశారని అయితే తెలుస్తూ ఉంది. సో చూడండి, ఇక్కడ ప్రధానంగా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే chandrababu naidu గారు రౌడీ రాజకీయాలు చేస్తున్నారని చెప్పేసి అవినాష్ రెడ్డి గారు అయితే మాట్లాడుతూ ఉన్నారండి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడుతున్నారు. ఒకసారి చంద్రబాబు గారి 40 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూసుకున్నట్లయితే chandrababu naidu గారి నచ్చని నాయకులు కూడా చంద్రబాబు ఏనాడు రౌడీయిజం చేశాడనే మాట ఈ 40 ఏళ్లలో మాట్లాడింది లేదు. అయితే ఆయన విధానాలు నచ్చలేదనో, లేదంటే ఆయన చేస్తున్న పనులు నచ్చలేదనో, లేదంటే ఇంకోటనో మాట్లాడారు. కానీ చంద్రబాబు రౌడీయిజం చేస్తాడు, చంద్రబాబు రౌడీలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తాడనే మాట అయితే నాకు తెలిసి నేను వినలేదు. నాకు ఎవరు కూడా చెప్పినటువంటి సందర్భాలు కానీ దాఖలాలు కానీ ఆయన ప్రత్యర్థులు కూడా అన్నటువంటి విషయం లేదు. మరి చంద్రబాబు గారి గురించి ఇంత హాస్యాస్పదంగా ఈరోజు మాట్లాడుతున్నారంటే ఒకసారి వైసీపీ పార్టీ ఎంత ఆత్మరక్షణలో పడిపోయిందో మీరు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక డైలాగ్ వాడేవాళ్ళండి, ఢిల్లీ అహంకారానికి పులివెందుల పౌరుషానికి మధ్య జరుగుతున్నటువంటి పోరు ఇది అని చెప్పేసి ఎలక్షన్ గురించి ఆయన అభివర్ణించాడు ఆయన గతంలో. ఇప్పుడు తాజాగా మాట్లాడుతూ పులివెందుల పౌరుషానికి నారా లోకేష్ అహంకారానికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది అని చెప్పేసి ఒక జడ్పీటీసీ గురించి మాట్లాడుతున్నాడంటే ఈ ఎలక్షన్ వాళ్ళకి ఎంత ముఖ్యమైనది, వాళ్ళు ఎంత ఆత్మరక్షణలో పడిపోయి ఎంత భయాందోళనలో ఉండాలని చెప్పేసి కూడా మీరు ఒకసారి చూడొచ్చు. యాక్చువల్గా పులివెందుల అంటే వైసీపీకి పెట్టని కోట. పులివెందుల్లో వైఎస్ ఫ్యామిలీని అలానే కుప్పంలో చంద్రబాబు నాయుడిని ఓడించడం అనేది దాదాపు అసాధ్యం అని చెప్పేసి అందరూ మాట్లాడుతుంటారు. ఈ తరుణంలో బీటెక్ రవి గారు ఆయన పోరాడుతున్నటువంటి తీరు చూస్తే tdp కి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అందరూ మాట్లాడుతున్నారు. కానీ అది అంత ఈజీ సీట్ అయితే ఎవరికీ కాదు. సో ఫలితాలు అనేవి ఎలా ఉండబోతాయి అనేది అక్కడ ప్రజలు వేయబోయే ఓట్లను బట్టి అయితే తెలుస్తుంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ జంబ్లింగ్ సిస్టమ్ కూడా అమలు పరిచారని చెప్తూ ఉన్నారండి. దాదాపుగా 700 నుంచి 1400 మంది పోలీసులను అయితే అక్కడ మోహరించారు. ఎటువంటి గొడవలు అల్లర్లు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చేయాలని చెప్తున్నారు. మోస్ట్ ఆఫ్ the సర్వేలు ఏం చెప్తున్నాయి అంటే తగ్గాపోరుగా అక్కడ ఎలక్షన్ ఉందండి, కానీ కూటమి పార్టీలు ఏవైతే ఉన్నాయో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఉందని చెప్పి కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎన్నికలో కనుక, ఈ జడ్పీటీసీ ఉప ఎన్నికలో కనుక వైసీపీ పార్టీ ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అనేది రాష్ట్రంలో భూస్థాపితం అయిపోయినట్టేనండి. ఒక పక్క ఆయన పార్టీ 11 సీట్లకు పడిపోయింది, మరో పక్క ఊపిరి సలపనటువంటి కేసులతోటి ఆ పార్టీ నాయకులందరూ అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా అన్ని కూడా స్కాములు చేయడంతో లిక్కర్ స్కామ్లో కొంతమంది ఆల్రెడీ ఇప్పటికే జైల్లో ఉన్నారు. మరి కొంతమంది మా దగ్గర దాకా ఈ స్కామ్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి భయంతో టెన్షన్తో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఏ పని చేసినప్పుడు ఆడుదాం ఆంధ్రాలో మన రోజా గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారని తెలుస్తూ ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆ లిక్కర్ స్కామ్కి బిగ్ బాస్ అని చెప్పి కూడా ఆధారాలు మాకు అందినాయి అని సిట్టు త్వరలోనే ఆయనకు నోటీసులు ఇవ్వబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో పులివెందుల్లో కూడా ఓడిపోతే అసలు పార్టీలో నాయకులు అనేవాళ్లే ఉండరని, ఒకవేళ ఆ ఈ ఎన్నిక కూడా ఓడిపోతే పులివెందుల్లోనే ఓడిపోయినాడు రాష్ట్రాన్ని ఏం పరిపాలన చేయగలడు, ఇన్ని స్కాములు చేసినాడు, ప్రజల దగ్గర డబ్బులు దోచేసినాడు, రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలడు అని చెప్పేసి ఆ ప్రజలందరూ అనుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో do or డైగా పనిచేయాలని చెప్పేసి క్యాంపెయినింగ్ అయితే అక్కడ చేయడం జరిగిందండి. ముఖ్యంగా అవినాష్ రెడ్డి లీడ్ తీసుకుని అక్కడైతే నడిపించారు. ఒకనొక టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా జడ్పీటీసీ ఉప ఎన్నిక పులివెందుల కోసం ప్రచారానికి వెళ్ళబోతున్నారని కూడా వార్తలు అయితే రావడం జరిగిందండి. దీన్ని బట్టి ఒకసారి చూడొచ్చు వైసీపీ పార్టీ అనేది ఎంత భయాందోళనలో ఉంది, ఎంత గందరగోళంలో ఉందనే పరిస్థితి. సో పులివెందుల ఉప ఎన్నిక గురించి తీసుకున్నట్లయితే రాజారెడ్డి గారి దగ్గర నుంచి ఫ్యాక్షన్ మనస్తత్వంతో ఉన్నటువంటి వాళ్ళు మరి అక్కడ ఏకగ్రీవంగా చేసుకున్నారు. ఇప్పుడు మాత్రమే అక్కడ ప్రజలకి స్వేచ్ఛగా ఓటేసుకునే అవకాశం వచ్చిందంటే ఆ పులివెందుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఒకసారి మీరందరూ ఆలోచించవచ్చు. ఏకగ్రీవాలు ఎందుకు అవుతాయి? అక్కడ ఏదైనా కానీ ఇద్దరి మధ్య సఖ్యత కుదిరినప్పుడు, లేదంటే బెదిరించి భయపెట్టి రాజకీయం చేసినప్పుడు మాత్రమే అవుతాయండి. సో అటువంటి పరిస్థితులే పులివెందుల్లో ఇప్పటి వరకు ఉన్నాయని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అందరూ అంటున్నటువంటి మాట. సో ఈ ఎన్నికలో గనక tdp పార్టీ కనుక లేదా కూటమి ప్రభుత్వం కనుక అక్కడ ఈ ఎన్నికలో కనుక గెలిస్తే పులివెందుల్లో కూడా tdp జెండా పాతేటటువంటి అవకాశాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎమ్మెల్యేగా కూడా ఓడిపోయేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి అందరూ భావిస్తున్నారండి. సో పులివెందుల ఉప ఎన్నికకి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much అండి.